హలో ఫ్రెండ్స్, నమస్తే. సీఎం ప్రసంగం అడ్డుకున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. అసెంబ్లీ సమావేశాలు సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతుండగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అడ్డుపడ్డారు. ఈ క్రమంలో సీఎం మాట్లాడుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను బయటకు పంపొద్దు, వాళ్ళన్నీ వినాలని స్పీకర్కు తెలియజేశారు. ఎంత గొడవ చేసినా బయటకు పంపొద్దు అధ్యక్ష అంటూ స్పీకర్కు చెప్పారు. గవర్నర్ స్పీచ్ వింటుంటే సిగ్గు అనిపించింది అని కేటీఆర్ అన్నారు. అవును, నీవు సిగ్గుపడాలని ముఖ్యమంత్రి విమర్శించారు. సిగ్గుపడే విషయాలన్నీ చెప్తానన్నారు రేవంత్ రెడ్డి. ఇసుక దోపిడీలో మీ వాటా లేదా అని కేటీఆర్ను ప్రశ్నించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నేరెల్లో దళితులను పోలీసులు కరెంట్ షాకులు పెట్టింది నువ్వు, సంసార జీవితం కూడా పనికి రాకుండా చేశారని మండిపడ్డారు. మీరా కుమార్ చూద్దామని వస్తే పోలీసులతో అడ్డుకున్నది మీరు, దానికి సిగ్గుపడిన ఆరోపించారు. ఖమ్మంలో రైతులను అరెస్ట్ చేసి బేడీలు వేసిన చరిత్ర మీది, అందుకు సిగ్గుపడు, సిగ్గుతో తలదించుకొని రేవంత్ రెడ్డి విమర్శించారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్పీకర్ పోడియం దగ్గరికి వచ్చి సభను అడ్డుకున్నారు. స్పీకర్ వెల్లోకి రావద్దని చెప్పగా ఇప్పటికే సభ అయిపోలేదు, ఇంకా కొనసాగుతుందని తెలిపారు అని చర్చ చేస్తామన్నారు.